కొంచెం ఎలాబరేట్గా మీ తర్వాత ఇప్పుడు నా ఎవరు ఇంట్రెస్టెడ్ మీరు ఎవరిని అడిగినా అడిగిన చాలా డీటెయిల్గా చెప్తారు ఉదాహరణకి ఆయన ఛత్తీస్గఢ్లో అయితే యూ హండ్ర నేను ఛత్తీస్గఢ్ సార్ యా అంబికా హర్యానా ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ అంబికాపూర్లో ఆయన ప్రత్యేకించి ఒక ప్రాజెక్ట్ చేశాను ఇలాగా మనకి ఒక డంపింగ్ యార్డ్ ఉంది ఒక ట్వంటీ ఏకర్స్ డంపింగ్ యాడ్ అండ్ హీ మేర్ ఇట్ వెరీ బ్యూటిఫుల్ సో దానికి మోర్ దెన్ డబ్బు కంటే కూడా చాలా కమిటెడ్ ఉండే లీడర్షిప్ ఉండాలి దానికంత సో అది అట్లాంటి ఫస్ట్ ప్రయారిటీ చేసుకుంటాం ఇవన్నీ ఒకటి అర్బన్ కింద వస్తుంది కొంత పంచాయతీ నా కిందంతా నేను మాట్లాడగలిగేది పంచాయతీ రాజ్ కింద వస్తే భీమవరం నా కింద రాదు బట్ స్టిల్ నేను అర్బన్ డెవలప్ మినిస్టర్ ఉన్న నారాయణ గారితో కూర్చోబెట్టి మున్సిపాలిటీకి సంబంధించి మేము కూర్చొని దాని మీద ఒక ప్రతిపాదన తీసుకురావాలి ముందు దీన్ని ఇనిషియేట్ చేస్తాను త్రూ ఫ్రమ్ ఫిల్ పిఆర్ ఎన్ఆర్ఐస్ కదా అంటే ఇప్పుడు మేము అది చేస్తున్నాం ఇప్పుడు మాకు ఏమి చాలామంది కమిటెడ్గా వాళ్ళ గ్రామాల్లో గ్రామం వరకు శుభ్రం చేసుకునే ఫర్ ఎగ్జాంపుల్ మనకి రైలేగా వస్తుంది మన ఐటీస్లో మన అనర్హరే గారు చేస్తుంది ఇలాంటి ప్రయత్నమే కాదు అది పెద్ద స్థాయిలో వెళ్ళలేకపోయింది అది ఓన్లీ కొన్ని పరిమితమైన గ్రామాల్లో పరిమితమైన మండలాలకు అయిపోయింది కానీ సో మాకేనంటే ఎన్ఆర్ఐస్ని ఎంతమంది స్టేక్ హోల్డర్స్ ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే మా అందరి ప్రయత్నం ఎవరు విల్లింగ్గా ఉన్నారు ఫస్ట్ ఒక ఒక ఉదాహరణకు మేము పిఠాపురంలో చేస్తున్న యాభై నాలుగు పంచాయతీల్లో మాకు అర్థం అవుద్ది మోడల్ ఈ మోడల్ ఏ మోడల్ అంటే ఎంతమంది ఒకసారి ఎన్ఆర్ఎస్ని స్టేక్ హోల్డర్స్ తీసుకోవచ్చు కొంతమంది సెల్ఫ్ మోటివేటెడ్ గ్రూపే ఉంటారు ఉదాహరణకి బాంబే లాంటి చోట బీచెస్లో ఇండివిజువల్స్ పాపం యువత చాలా మంది ఒక గ్రూప్గా ఏర్పడిపోయి వాళ్ళే క్లీనప్ చేశారు బీచెస్ ఇక్కడ సో అలాగే ఈ మేము దిగే వరకు లో తెలియదు అంటారు కాబట్టి మేము దిగిన తర్వాత మేమీ వీ విల్ టేక్ సపోర్ట్ ఫ్రమ్ ఎవ్రీవన్ అంటే ఏమేమి వస్తాయో మేము కూడా వెళ్ళి చూస్తాం అందుకని దీన్ని ఈ పైలట్ ప్రాజెక్ట్ అని చెప్తే ఎందుకంటే వన్స్ మేము కమిటెడ్గా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దీన్ని సక్సెస్ఫుల్గా చేయ చేయగలిగి ఇప్పుడు మేము ఇక్కడ ఉన్న ఈ ఇన్ని వేల కోట్లు దాదాపు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్లు రూపాయల ఇంత ఉంది ఇవన్నీ ఎక్కడో చోటు ఒక చిన్న ఒక మైన్యూట్ ఒక మై ఒక మైక్రో లెవెల్లో ఒక నియోజకవర్గంలో సక్సెస్ సాధించగలదు దెన్ వీ కెన్ స్కేల్ ఇట్ అప్ దట్స్ యాక్చువల్ పర్పస్ ఏంటంటే ఇప్పుడు మనల్ని ఏదైనా సరే సర్వీస్ అంటే ఎవరు పనిచేయరండి దే ఎందుకు మేము ఇది మా లిక్విడ్ రిసోర్స్ సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ అని ఎందుకు అంటున్నాం అంటే సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఎందుకంటే మనీ ఈజ్ ద గ్రేటెస్ట్ మోటివేషన్ మీరు సర్వీస్ చేయండి అంటే అందరూ అలసిపోతారు పారిపోతారు అందుకని దీంట్లో డబ్బు ఉంది చెత్తలో డబ్బు ఉంది అంటే అందుకే నేను ఫోటో కూడా ఏం పెడతానంటే మా లక్ష్మీదేవి ఫోటోగ్రాఫీ పడతారు ఇది చెత్త అంటే దాని డబ్బు ఉండదు అనుకుంటే దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి ఈయన సార్ యుట్ సంథింగ్ సంథింగ్ అంటే దీని అంటే దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి అని మేము ఊహించాం కదా ఒక చిన్న పేపర్లు అమ్మేస్తాను ప్రతి దానికి కార్డు బోర్డు ఒక చిన్న ఈయన ఇంత డీటెయిల్గా కూర్చుంటే ఈ నాలెడ్జ్ మేము ఇంపార్ట్ చేయడానికి అంటే ఔత్సాహికులు ఏదైనా దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ అవుట్ కేంద్రం పెట్టుకున్నారనుకోండి దానికి మేము మేము అనుకుంటుంది ఏంటంటే చాలామంది ఉపాధి లేని యువత ఈ సెగ్రిగేషన్ సెంటర్ పెట్టి వాళ్ళకి కనుక మనం ఇచ్చి ఇది వస్తే ఇది సో ఇండస్ట్రీకి మీరు ఇంత వెళ్ళిపోద్ది ఒక ఇన్ని టన్నులు చెత్త వచ్చింది ఇన్ని టన్నుల పేపర్ వచ్చింది ఈ ఇండస్ట్రీకి అది పంపిస్తే ఇంత మనీ వస్తుంది ఇలా చూస్తే మేబీ వీ వాంట్ ఎంకరేజ్ దట్ పార్ట్ అది ఎలా చేయాలి ఏంటి అనేది మేము వెళ్ళి దిగే కొద్దీ మాకు ఎవరెవరు వస్తారు ఏమేం చేస్తారు ఆ మోడల్ మేము చాలా ఇంటెన్స్గా చేద్దాం పిఠాపురంలో ఖచ్చితంగా వినియోగించుకోవచ్చు కానీ ఎలా రికవరీ చేస్తాం ఇప్పుడు ఉదాహరణకి అంటే ఇప్పుడు నేను ఏ మీటింగ్ ఏ రివ్యూ మీటింగ్స్లో కూర్చున్నా కానీ అందరూ కలిసి ఒక పేరు అవసరం కాదు కానీ ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్తారు ప్రతి అన్ని అనర్థాలకి మూలం ఆయనే అన్నట్టుగా అసలు ఇన్ని అవకతవకలకి మొత్తం కూర్చోబెట్టి ఎవ్రీ ఏ రివ్యూ మీటింగ్లో కూర్చున్నా ఆయన ఆయన ఏళ్ళన్నీ ఆయన వైపు చూపిస్తుంటే అఫ్ కోర్స్ ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు అనుకుంటా నాకు తెలిసి అంటే ఇట్లా ఉంటుంది ఇప్పుడు వీళ్ళందరినీ ఎలా బాధ్యతలు బాధ్యతలు చేయాలి అంటే ఇట్స్ వెరీ ఈజీ అండ్ అడ్మినిస్ట్రేషన్లో కూర్చున్నప్పుడు రూల్ బుక్ని దాటి అధికారులు ప్రయత్నాలు చేశారు నేను మా రివ్యూస్లో మాట్లాడుతున్నాను కానీ ద ప్రీవియస్ గవర్నమెంట్ ఓవర్ రూల్డ్ అండ్ ద వెంటే ఎవరికి అకౌంటబుల్ అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి అనేది ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్ అది కేసులు పెట్టచ్చు నాకు తెలియదు కానీ ఏ మూల నిన్న ఒక రివ్యూ చేశాను రివ్యూ చేస్తే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు దాదాపు ఒక రఫ్లీ ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అనుకున్నాం వాళ్ళకి ఇస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే ఒకప్పుడు వాళ్ళు మనం ఒక డెబ్బై శాతం వాళ్ళు ఇస్తే ప్రతి కోటి రూపాయలకి ప్రతి వంద కోట్లకి డెబ్బై కోట్లు వాళ్ళు ఇస్తే మనం ముప్పై కోట్లు పెట్టాలి అంతే కదా సెవెంటీ థర్టీ రేషియోలు సో దాంట్లో ఇదేంటి రెండు వందల యాభై మంది జనాభా ఉన్న హ్యామ్లెట్స్ కావచ్చు కుగ్రామాలు కావచ్చు వాటికి రోడ్డు సో వాటికి రోడ్లు వేయడానికి దాదాపు ఏషియన్ ఇన్ఫ్రా ఇండస్ట్రియల్ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రయత్నం చేస్తే దాదాపు ఫోర్ హండ్రెడ్ మిలియన్స్ ఇచ్చారు వాళ్ళు ఇస్తే కానీ మనం ఏం చేసాం వాళ్ళు ఇచ్చిన తర్వాత అది రోజు ఏమైపోయింది గత ప్రభుత్వం డబ్బులు పే వాళ్ళకి ప్రాజెక్టు నిర్మాణం చేయలేదు నేను అడిగిన ఏంటంటే అధికారులని బ్యాంక్ అధికారులు ఎందుకు అంటే లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు కనీసం వాళ్ళ వాటా వాళ్ళు ఇవ్వలేదు వాళ్ళ డెబ్బై కోట్లు వాళ్ళ వంతు రిలీజ్ చేశారు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వంతుని వాళ్ళు రిలీజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు అలా ఉంచేశారు దాన్ని కొద్ది రోజుల తర్వాత నేను రోడ్లు ఇలా అలా చూస్తే ఒక నలభై ఫార్టీ మిలియన్ డాలర్స్ అలాగే బ్యాంకుల్లో పెట్టుకొని కూర్చున్నారు అది ఎటు డైవర్ట్ చేశారు ఏంటి అని పక్కన రోడ్లు వేయలేదు అందువల్ల ఏంటంటే వాళ్ళకి నమ్మకం పోయి ప్రభుత్వం గత ప్రభుత్వం మీద వాళ్ళు ఏం చెప్పారంటే మేము డబ్బులు ఇవ్వం మేము రీఎంబర్స్మెంట్ విధానం పెడతామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ పెట్టింది అలాం చేశారు మొన్నదాకా మనిషి వాటా ఇవ్వాలి డెబ్బై కోట్లు పెడితే మనం ముప్పై కోట్లు పెట్టి ప్లస్ జిఎస్టీ మనం కడితే ఎయిటీన్ పర్సెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్లారు ఈ నెగోసియేషన్లో కానీ ఎక్కడ కూడా జిఎస్టీ మాకు భారం అయిపోతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడలేదు ఇట్లాగా ఏదైతే ఇంటెండెడ్ పర్పజెస్కి గొప్ప నోబుల్గా రా స్టార్ట్ చేశారో వీళ్ళ రకరకాల విధానాల ద్వారా ఫండ్స్ని ఇటు డైవర్ట్ అయిపోయింది ఇది ఇండస్ట్రియల్ వాళ్ళు ఏషియన్ మన ఏఐబీ కూడా చెప్తా ఉన్నారు మా డబ్బులు రాలేదు దాని అసలు వీ హ్యావ్ టేకెన్ రెస్పాన్సిబిలిటీ నేను వాళ్ళకి ఏం చెప్పానంటే మేము మాట్లాడతాం మాకు సమయం ఇప్పుడు అడిగింది ఏంటంటే రీఎంబర్స్మెంట్ పెట్టారు అంటే ముందు మీరు ఖర్చు పెట్టేయండి మేము తర్వాత ఇస్తాము అసలే డబ్బులు లేవు నేను మాట్లాడితే వాళ్ళు అడిగింది ఏంటంటే కనీసం ఈ ప్రాజెక్ట్ అయిపోద్ది అంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు పద్దెనిమిది కంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆచరణలోకి వచ్చింది బై ట్వంటీ వాళ్ళు టూ ఇయర్స్ ఎంత మొత్తం అవ్వాల్సిన ప్రాజెక్ట్ కానీ అవ్వాల ఇప్పుడు మళ్ళీ కరోనా వల్ల ఇంకోటి పక్కన పెట్టి తర్వాత కూడా డబ్బులు వచ్చినా కానీ వాళ్ళు చేయకపోయినా ఇప్పుడు అడిగింది ఏంటంటే ఈ డిసెంబర్ దాకా పొడిగించాను ఈ డిసెంబర్ లోపు నేను అడిగింది ఏంటంటే ఇది ఇది కంటిన్యూ అవ్వాలి ఫండింగ్ అంటే ఏం చేయాలి మేము డబ్బు కొంత పెట్టాం కూరుకుపోయాం దీంట్లో మాకు డబ్బు మాకు రావాలి మీరు ఏం ఎలా చేస్తారు ఏంటి అడిగితే నేను చెప్పిన వాళ్ళు ఏంటి మేము చేయగలం అంటే మాకు కనీసం టూ హండ్రెడ్ క్రోడ్స్ పర్ మంత్ కనుక మీరు ఈ ప్రాజెక్ట్ మీద పెడితే రోడ్ల మీద పెడితే దీన్ని ఒక త్రీ మంత్స్ తర్వాత మేము విల్ సి మేక్ షూర్ దట్ రీఎంబర్స్మెంట్ నుంచి తిరిగి మేము తిరిగి లోన్ ఇచ్చే పద్ధతికి వస్తాం సో ఇలాంటి ఛాలెంజెస్ ప్రతి చోట ఉన్నాయి మీరు ఏ పథకం తీసుకున్నా ఈ పథకంలో ఒక ఛాలెంజెస్ ఉన్నాయి సో ఇలాంటి ఛాలెంజెస్ నడుములో వీ టు డూ సంథింగ్ లైక్ దిస్ దట్స్ అవుట్ Sir, you're talking about converting waste into health. you already talked about the challenges that the state is facing. What are going to be your primary stakeholders with respect to going ahead and insult that this waste will be converted into health? And I want to take NRIs, I want to take That's the question he has uh, put up exactly. See, there should be a financial incentive. For anyone who does this, who would like to come forward, and we have to give some kind of uh, wealth creation has to happen from uh, garbage. I think that should be a great motivation for uh, a lot of uh, entrepreneurs or youngsters to come. We don't need great knowledge for it We don't need great technical aspects to it. It's just mere commitment and someone who is committed to collect uh, garbage uh, for every 12 hours and who could monitor it. And uh, we are a part of it and. It's a challenging thing, and as I, as you said, there you have uh, so many doubts in your, uh, in, in your question. But I said we would like to explore. For, uh, for me also, it's a, uh, quite a new one, uh, quite innovative thing. And I know I'm going to face challenges. So unless I get into it, sir. I don't know what kind of challenges and what kind of solutions. Maybe if I get a challenge, then I say what kind of innovative solutions we would come out with. I think uh, we keep on exploring it as each day passes, man. Sir, sir. ఇప్పుడు చెత్త ద్వారా చెత్త ద్వారా సంపద అంటున్నారు ఐశ్వర్యం సృష్టించవచ్చు అంటున్నారు మరోవైపున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా వేల కోట్లు ఖర్చు పెట్టి తిరిగి ఆ చెత్త కలెక్షన్ కోసమే పన్నులు పన్నులు వసూలు చేస్తూ ఉన్న పని దీన్ని ఎలా చూస్తారు చెత్త పని చెత్త ఒకవైపున చెత్త సంపద సంపద ఇవన్నీ అందుకే మీరు చూస్తే ఇది ఈ క్వశ్చన్ ఎప్పుడు రెలవెంట్ అంటే when we are applying it to the entire state. Yes. So here, we are doing a pilot project. We are taking, we are looking at how it's going to work. No, it is wonderful, sir. you good in shape.